హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన పండుగలలో ఒకటైన దుర్గామాత నవరాత్రుల గురించి తెలుసుకుందాం. దుర్గామాత నవరాత్రుల శుభకార్యం ప్రారంభం కానుంది. ఈ తొమ్మిది రోజుల పండగ వెనుకున్న కథలేమిటి, ప్రాముఖ్యత, దుర్గామాత యొక్క తొమ్మిది అవతారాలు మరియు మనం దీనిని ఎలా జరుపుకుంటామో వివరంగా చూద్దాం. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు. ఈ తొమ్మిది రోజులలో దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయాన్ని ఈ పండుగ సూచిస్తుంది. నవరాత్రులను ఎందుకు జరుపుకుంటామనడానికి ప్రధానంగా రెండు ముఖ్యమైన కథలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని తెలుసుకుందాం. మొదటి కథ మహిషాసుర సంహారం. దేవతలను, మానవులను పీడిస్తున్న మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి దుర్గామాత అవతరించింది. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో మహిషాసురుడిని ఏ పురుషుడు కూడా చంపలేడు. అప్పుడు దేవతలందరూ తమ శక్తులను ఏకం చేసి దుర్గాదేవిని సృష్టించారు. తొమ్మిది రోజుల పాటు జరిగిన బికార యుద్ధం తరువాత దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. ఈ విజయం కారణంగానే నవరాత్రులను జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి విజయానికి ప్రతీక. మరో కథ ప్రకారం రావణుడిని సంహరించడానికి శ్రీరాముడు దుర్గాదేవిని తొమ్మిది రోజుల పాటు పూజించాడు. దేవి అనుగ్రహంతోనే రావణుడిని సంహరించి విజయం సాధించాడు అని చెబుతారు. మరియు నవరాత్రులు అన్నీ అయిపోయాక విజయదశమి వస్తుంది. ఈ రోజునే రావణ దహనం చేస్తారు, అనగా దసరా పండుగను జరుపుకుంటాము. మరి నవరాత్రులు ఎలా మొదలయ్యాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రుల ఆచారాలు ఎప్పటి నుంచో కొనసాగుతున్నాయి. వైదిక కాలం నుంచే దుర్గాదేవిని పూజించే ఆనవాయితీ ఉంది. ముఖ్యంగా శరదృతువులో వచ్చే శరన్నవరాత్రులు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. వసంత ఋతువులో వచ్చే వసంత నవరాత్రులను కూడా జరుపుకుంటారు. రాజులు, చక్రవర్తులు తమ విజయాల కోసం దుర్గాదేవిని పూజించేవారు. కాలక్రమేణా ఇది ప్రజలలో ఒక ప్రధాన పండుగగా మారింది. నవరాత్రులలో ప్రతిరోజు దుర్గామాత ఒక్కో ప్రత్యేకత అవతారంలో దర్శనమిస్తుంది. ఆ తొమ్మిది అవతారాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. శైలపుత్రి పర్వతరాజు హిమవంతుని కుమార్తె. ప్రకృతికి శక్తికి ప్రతీక, ధైర్యాన్ని స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. తరువాత బ్రహ్మచారిణి తపస్సుకు బ్రహ్మచర్యం యొక్క శక్తికి ప్రతీక, జ్ఞానాన్ని నిగ్రహాన్ని ప్రసాదిస్తుంది. చంద్రఘంట శాంతికి సౌందర్యానికి ప్రతీక. ఆమె నుదుటిపై చంద్రవంక గంట ఆకారంలో ఉంటుంది. ధైర్యాన్ని నిర్భయతను ఇస్తుంది. కుష్మాండ తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించింది. సృజనాత్మకతకు శక్తికి ప్రతీక, ఆరోగ్యాన్ని సంపదను ప్రసాదిస్తుంది. స్కందమాత యుద్ధ దేవత స్కందుని తల్లి.
మాతృప్రేమకు, రక్షణకు ప్రతీక, శుభాన్ని శాంతిని ఇస్తుంది. కాత్యాయని దుష్టశక్తులను సంహరించే అవతారం, ధైర్యానికి విజయానికి ప్రతీక, శత్రువుల నుండి రక్షిస్తుంది. కాలరాత్రి భయంకరమైన రూపం, అజ్ఞానాన్ని చీకటిని నాశనం చేస్తుంది, ధైర్యాన్ని సాహసాన్ని ప్రసాదిస్తుంది. మహాగౌరి శాంతికి స్వచ్ఛతకు ప్రతీక, పాపాలను హరిస్తుంది, శుభాన్ని ఇస్తుంది. సిద్ధిదాత్రి అష్టసిద్ధులను ప్రసాదించే తల్లి, జ్ఞానాన్ని విజయాలను ప్రసాదిస్తుంది. ఈ విధంగా దుర్గామాత మొత్తం తొమ్మిది అవతారాలలో వస్తుంది. ఒక్కో రోజు ఒక్కొక్క అవతారాన్ని ధరిస్తుంది. ఈ నవరాత్రులు కేవలం పూజలు మాత్రమే కాదు, అనేక కథలు నమ్మకాలతో ముడిపడి ఉన్నాయి. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో నవరాత్రులను వివిధ రకాలుగా జరుపుకుంటారు. అనగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క చోట ఒక్కో రకంగా చేసుకుంటారు. నవరాత్రులను వ్యక్తులు తమ శ్రద్ధ భక్తిని బట్టి వివిధ రకాలుగా జరుపుకుంటారు. కొందరు ఉపవాసాలు ఉంటారు. తొమ్మిది రోజుల పాటు అన్నం తీసుకోకుండా పండ్లు పాలు మాత్రమే తీసుకుంటారు. కొందరు కలశ స్థాపన చేసి ప్రతిరోజు దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మహిళలు తమ ఇళ్లలో బొమ్మల కొలువులు పెట్టి స్నేహితులు బంధువులను ఆహ్వానించి తాంబూలాలు ఇస్తారు. చిన్నారులు దుర్గాదేవి వేషధారణలో ఆలయాలను సందర్శిస్తారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను తయారు చేసి ప్రసాదంగా పంచుతారు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరి ఆచారాలను బట్టి ఎవరి ఇష్టాలను బట్టి వారు ఈ పండుగను సంతోషంగా జరుపుకుంటారు. ఆధ్యాత్మికతను, సంతోషాన్ని, సామాజిక ఐక్యతను ఈ పండుగ చాటి చెబుతుంది. నవరాత్రులు పూర్తయ్యాక దుర్గామాతను ఘనంగా నిమజ్జనం నీటిలో చేస్తారు. ఈ విధంగా నవరాత్రులు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక సంస్కృతి, ఒక నమ్మకం. దుర్గామాత ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మీరు దుర్గామాత నవరాత్రులను ఎలా జరుపుకుంటారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.